నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసిస్తాడు.
అంగీకరించువాడు సురక్షితముగా నివసించు. వాడు కీడు వచ్చుచున్న భయం లేక
అది వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉంటాడు.
నెమ్మదిగా ఉండు.
అది కీడు వచ్చునన్న భయము లేక. అది ఎవరైతే చెప్పండి దేవుని ఉపదేశాన్ని, ఎవరైతే వాక్యాన్ని అంగీకరిస్తారో, వాక్యం విని వెళ్ళిపోతే ఏం ప్రయోజనం? ఈ రోజుల్లో వాక్యాన్ని విని వెళ్ళిపోతున్నారు, అది కాదు. ఆ వాక్యాన్ని నువ్వు స్వీకరించాలి. ఎస్, ఈ వాక్యము నా కోసమే, ఈ వర్తమానము నా కోసమే, ఈ వాక్యము దైవజనుడు నా కోసమే చెప్పాడు, కాబట్టి నేను సరి చేసుకోవాలి, నేను సరిగ్గా ఉండాలి, ఈ వాక్యానుసారంగా మేము జీవించాలి అని ఆ ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తారో చెప్పండి వారు ఎలా ఉంటారట?
సురక్షితముగా నివసించు.
సురక్షితముగా నివసించును. వాడు కీడు వచ్చునన్న భయము లేక, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉంటాడు.
కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండు.
నిజమే కదా, ఇవాళ కీడు వస్తుందని భయం, ఏదైనా భయంకరమైన వ్యాధి వస్తుందేమోనన్న భయం, రకరకాల భయాలు ఉన్నాయి మనుషులకి కదా, రకరకాల గొడవలు ఉన్నాయి. కానీ ఎవరైతే వాక్యాన్ని అంగీకరిస్తారో వారట కీడు వస్తాదన్న భయము లేక ఎలా ఉంటారండి?
నెమ్మదిగా ఉండు.
నెమ్మదిగా ఉంటారు. అంచేత ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఎవరైతే దేవుని మాటల్ని అంగీకరిస్తారో, ఎవరైతే మన చదవండి యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండో వాక్యాన్ని చదువుదాం. తన్ను ఎంత తన్ను ఎందరు అంగీకరించిరో
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి విశ్వాసముంచిన వారికి
ఆ తన నామమందు తన నామమందు విశ్వసించు వారందరికీ దేవుని పిల్లలగుటకు యేసునందు విశ్వాసం ఉంచాలి.
దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించు.
యేసు ప్రభుని రిజెక్ట్ చేస్తే వారు దేవుని పిల్లలు కాదు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి. ఏమని విశ్వసించాలా? యేసే నిజమైన దేవుడు, యేసు ప్రభు తప్ప వేరొక దేవుడు లేడు, యేసు ప్రభు తప్ప వేరొక రక్షకుడు లేడు. అది యేసు ప్రభు నా పాపాల కొరకు మరణించాడు, యేసు ప్రభు రక్తము నా పాపము నుండి విమోచన కలిగిస్తుంది. ఇలాగున మనము ఏం చేయాలంటే యేసు ప్రభుని మనం అంగీకరించాలి. యేసు నందు మనము విశ్వాసం ఉంచినప్పుడు మనము దేవుని పిల్లలం అవుతాం. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ దేవుని చేత సృజించబడినోళ్ళే కాదంటలే, కానీ ఎవరైతే యేసును అంగీకరించి ప్రభువు మీద విశ్వాసం ఉంచుతారో వారు మాత్రమే దేవుని పిల్లలు. ఇప్పుడు మీరు చెప్పండి, యేసు ప్రభు మీద మనకు విశ్వాసం ఉందా?
క్రీస్తు పైన మనకు విశ్వాసం వచ్చిందా? మన ఒక ఆయన అంటాడు, నేతి బీరకాయల్లో నెయ్యి ఉండదు, మైసూరు బజ్జీల్లో ఏమో మైసూరు ఉండదు, ధర్మాసుపత్రుల్లోనేమో ధర్మం ఉండదు. ఈనాటి క్రైస్తవుల్లో కూడా క్రీస్తు లేడు.